నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఓ కానిస్టేబుల్ కథ నాలుగో భాగం. రచన రావులపాటి సీతారామారావు గారు. మరి నాలుగో భాగంలోకి వెళ్దామా? పాత రికార్డులన్నీ తిరగేసి అతని చరిత్రను క్షుణ్ణంగా ఆకళింపు చేసుకున్నాను. అతను చేస్తున్నటువంటి సంఘ వ్యతిరేక చర్యలు అరికట్టాలంటే అతన్ని కఠినమైన చట్టం కింద కొన్నాళ్ల పాటు డిటెన్షన్లో ఉంచడమే సరైన మార్గంగా నాకు అనిపించింది. మా పై అధికారులను ఒప్పించి సక్రమమైన రికార్డుతో డిటెన్షన్ ఆర్డర్స్ని జిల్లా మెజిస్ట్రేట్ దగ్గర నుంచి తీసుకున్నాను. ఆ ఆర్డర్ను అమలుపరచాల్సిన బాధ్యత నా అంతట నేనే తీసుకున్నాను. ఒక రాత్రి వేళ రెండు గంటల తరుణంలో ఏదో ఓ గ్రామంలో ఉన్నాడు అంటే ఆ గ్రామానికి చేరుకున్నాం. ఏతావాత జరిగింది ఏమిటంటే అతన్ని అతి నేర్పుతో పట్టుకోగలిగాం. మేము అతన్ని స్టేషన్కి తీసుకొచ్చి చాలా సంతోషంగా పై అధికారులకి వరహాలు పట్టుబడిన సంగతి చెప్పాం. అతన్ని రాజమండ్రి జైలుకి పంపించడానికి సన్నాహాలు చేస్తున్న తరుణంలో వరహాలు దీనంగా, సార్ మీతో మాట్లాడాలి అన్నాడు. ఏమిటి అన్నాను నేను. మీరు అనుమతిస్తే మా ఇంటి దాకా వెళ్ళి మా వాళ్లకు చెప్పొస్తాను అన్నాడు వరహాలు. విస్మయంతో చూశాను అతన్ని. వరహాలు సంగతి ఆ పరగణ అంతటికీ తెలుసు. కొన్నేళ్ల కిందట అతను అరెస్టు చేసి తీసుకుని వస్తుంటే హ్యాండ్ కఫ్స్తో గార్డు తల బద్దలు కొట్టి పారిపోయిన అతని చరిత్ర మా అందరికీ తెలిసిందే. అయినప్పటికీ అతని దీనత్వం నన్ను కరిగించింది. ఏ, నీకేదన్నా కావాలంటే చెప్పు, మీ ఇంటికి కబురు చేస్తాను అన్నాను నేను. అది కాదు సార్, మా అమ్మాయి పెళ్లి కుదుర్చుకున్నాను. ఈ నాలుగు వేలు దానికోసమే తీసుకుని వెళ్తున్నాను. ఈ శుభకార్యం పెట్టుకున్న వేళ నా ఈ అరెస్ట్ మా వాళ్ళను కంగారు పెట్టిస్తుంది. అందుచేత నేను వెళ్ళి వాళ్ళను సముదాయించి డబ్బులు ఇచ్చి అన్ని ఏర్పాట్లు పురమాయించి వచ్చేస్తాను. నా మాటలు నమ్మరా అన్నాడు వరహాలు. బహుశా నా చూపులో ఆ నమ్మకం గోచరించకపోవటం వల్ల కాబోలు. నా చరిత్రను చూసి భయపడకండి సార్, మీలాంటి మంచి ఆఫీసర్ని నేను కష్టాల్లో ఎప్పుడూ పెట్టను. దయచేసి నాకు ఈ ఛాన్స్ ఇప్పించండి అని. నాకేం చేయాలో పాలు పోలా. అతన్ని అరెస్టు చేసిన సంగతి పై అధికారులకి చెప్పేశాను. అయినా మానవత్వంతో కూడుకున్న అతని అభ్యర్థనని కాదనలేకపోయాను. సరే మంచిది, నేను ఈ కానిస్టేబుల్ని నీకు తోడుగా ఇస్తాను, ఒక అర్ధగంటలో వెనక్కి తిరిగి రావాలని చెప్పాను దీర్ఘంగా నిట్టూరుస్తూ. వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్ బయటికి వెళ్తున్న తరుణంలో వరహాలు, నువ్వు మళ్ళీ రాకపోతే, నా మాట పూర్తి కాకుండానే, నాకు తెలుసు సార్ మీ ఉద్యోగం పోతుంది, అలాంటిదప్పుడు నేను ఎప్పుడూ ఆ తప్పు నేను చెయ్యను అంటూ వెళ్ళిపోయాడు. అర్ధగంట గడిచింది, గంట గడిచింది, రెండు గంటలు గడిచినాయి. వరహాలతో వెళ్ళిన కానిస్టేబుల్ కూడా పత్తాలేడు. పై అధికారుల నుంచే ఫోన్ల మీద ఫోన్లు, డిటెన్యూని రాజమండ్రికి పంపించారా లేదా అంటూ. మానవత్వం మీద నమ్మకం వదులుతున్న సడలుతున్న క్షణాల్లో నా ఆలోచనలు అర్ధరహితమని నిరూపించేందుకు అన్నట్టు వరహాలు ప్రత్యక్షమయ్యాడు. అప్పటికి కానీ నా గుండె మళ్ళీ యథావిధిగా కొట్టుకోసాగింది. పెద్ద రిలీఫ్ ఫీల్ అవుతూ, ఏం వరహాలు ఇంత ఆలస్యం అయిందే అన్నాను. క్షమించండి సార్, నా అరెస్టు సంగతి వింటూనే నా భార్య మూర్ఛపోయింది. చుట్టుపక్కల డాక్టర్ కోసం వెతికి కావాల్సిన ఏర్పాట్లు చేసేసరికి ఆలస్యం అయిపోయింది. క్షమించండి సార్, రాజమండ్రి పోవటానికి నేను సిద్ధమే అన్నాడు. అన్యాయానికి మారు పేరుగా పేరు పోసిన వరహాల్లో ఆ క్షణాన మానవత్వం తళుక్కున మెరిసింది. అంతటితో అయిపోలేదు వరహాలు కథ. కొన్నాళ్ల తర్వాత అతని భార్య మా ఆయన జైలు నుంచి రాశాడు సార్ ఈ ఉత్తరం అంటూ తీసుకొచ్చి చూపించింది. వరహాలు అందులో రాసింది ఏమిటంటే, తను లేకపోయినా సరే తన కూతురు పెళ్లి నిర్విఘ్నంగా జరిపించమని, నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించమని. వరహాలు నేరస్తుడైతే కావచ్చు, కానీ అతనిలో మానవత్వం లేదని నేను ఎన్నడూ అనుకోలేదు. పోలీస్ అధికారిగా నా డ్యూటీ నిర్వహణలో చిన్న తప్పు చేస్తే చేసి ఉండొచ్చు కాక, కానీ ఆ చిన్న తప్పు వల్ల సహజంగా ఏసడించుకునే నా పోలీస్ డిపార్ట్మెంట్కి మానవత్వం మెరుపును కల్పిస్తే అంతకంటే కావాల్సింది నాకేమీ లేదని అనుకునే వాళ్ళల్లో నేనొకణ్ణి. వ్యక్తిగతంగా ఈ డిపార్ట్మెంట్లో ఏం జరిగిందని ఆలోచించరు. వ్యక్తిగతంగా ఈ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు లేకుండా ఉంటే చాలు, ఇదే పదివేలు. ఆ క్షణాన మా సబ్ ఇన్స్పెక్టర్ హిమాలయ పర్వతం అంత ఎత్తుగా కనిపించారు నాకు. మా ఎస్ఐ గారికి నేను ఏకలవ్య శిష్యుడిగా మారిపోయాను. ఆయన నోట్లోంచి మాట బయటికి రాకముందే నా పనిని చేయటానికి సిద్ధంగా ఉండేవాణ్ణి. ఆయన ఇంట్లో దాదాపు నేను కుటుంబ సభ్యుడిగా మారిపోయాను. నేనేమిటి, ఆ మాటకొస్తే మా స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్స్ అంతా కూడా ఆయన ఇంట్లో కుటుంబ సభ్యులుగానే ఉండేవారు. మాదొక వసుదైక కుటుంబంలా ఉండేది. ఒకరికి కష్టం వస్తే అందరం అందులో పాలు పంచుకునేవాళ్ళం. ఒకరి సంతోషం అందరికీ సంతోషాన్ని కలగజేసేది. ఇక అప్పటి రోజులు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా దిగులు కలుగుతుంది. అప్పటికీ ఇప్పటికీ ఎంత మార్పు. ఆనాటి సంఘీభావం ఇప్పుడు పోలీసుల్లో ఉంటే ఎంత బాగుండేది. మా సబ్ ఇన్స్పెక్టర్ గారు ఒకరోజు రాత్రి హడావిడిగా దొరస్వామి అంటూ తలుపు తట్టారు. నేను బయటకు వచ్చేసరికి ఆయనతో పాటు కొంతమంది కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు ప్రొబేషనరీవి కదా, మా వెంట నడు అన్నాడు. ఆదుర్దాగా నేను వాళ్ళని అనుసరించాను. ఊరు బయట మేమంతా మాటేసి కూర్చున్నాం. తర్వాత తెలిసింది మా సబ్ ఇన్స్పెక్టర్ గారు ఒక కారు కోసం ఎదురు చూస్తున్నారని. తెలతెలవారుతూ ఉండగా మేము ఎదురు చూస్తున్న కారు రానే వచ్చింది. మా సబ్ ఇన్స్పెక్టర్ కారును ఆఫ్ చేసి లోపలికి చూశాడు. అందరూ గౌరవస్తులే కారులో కూర్చునున్నారు. మా సబ్ ఇన్స్పెక్టర్ వెనక సీట్లోని వారిని దిగమన్నారు. అక్కడంతా మమ్మల్ని వెతకమన్నారు. ఏమీ లభ్యం కాలేదు. కారు డిక్కీలో వెతికాం, ఏమీ దొరకలేదు. దేనికోసం వెతుకుతున్నామో కూడా మాకు తెలియదు. బహుశా మా ఎస్ఐ గారికి తెలుసు అనుకుంటా. ముందు సీట్లో డ్రైవర్ను కూడా దించి అటు ఇటు గాలించాం. అక్కడ ఏమీ లేదు. అప్పటిదాకా ముందు సీట్లో ఓ పక్కగా కూర్చున్న సిల్క్ లాల్చి ఆయన చాలా కోపంగా మా ఎస్ఐను చూడసాగారు. మా ఎస్ఐ గారు, క్షమించండి, మీకు శ్రమ కలిగించాను, ఇక మీరు వెళ్ళొచ్చు అని అన్నారు.
ముందు సీట్లో కూర్చున్న సిల్క్ లాల్చి ఆయన అప్పుడు మా ఎస్ఐ మీద విరుచుకుపడ్డాడు. నీవెంత? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ఎస్ఐవి. నేను తలుచుకుంటే నిన్ను శంకరగిరి మాన్యాలు పట్టించగలను. నా కారుని సెర్చ్ చేసే అధికారం నీకెవరిచ్చారు? గౌరవస్తుడిని గౌరవంగా చూడటం మీ పోలీసు జాతికే తెలియదు. గోండాలతోటి నేరస్తులతోటి సావాసం చేసే మీకు మాలాంటి పెద్ద మనుషులు ఏం కనపడతారు? మీ కంటికెక్కిన కావరాన్ని దించందే నేను నిద్రపోను. మీ పై అధికారులందరూ నా స్నేహితులన్న సంగతి బహుశా నీకు తెలియదనుకుంటాను. నా తడాకా చూపిస్తాను, జాగ్రత్త అంటూ నిప్పులు కురిపించాడు. మా సబ్ ఇన్స్పెక్టర్ చాలా తాపీగా ఆ మాటలు వినసాగాడు. క్షణంలోనే సబ్ ఇన్స్పెక్టర్ మొహంలో కొత్త వెలుగు నేను గమనించగలిగాను. నా వైపుకు తిరిగి, మీకెవరికీ బుద్ధి లేదు, కారు వెతకటం మీకు తెలియనట్టుంది. నేను కూడా నిద్రమత్తులో ఆ పెద్ద మనిషి కూర్చున్న సీట్ కింద వెతకటమే మర్చిపోయాను. ఇతగాడు మనకేదో ప్రమాదాన్ని తేవటం ఖాయం. ఇతని పని చివరిదాకా తేల్చందే మనం ఎట్లా వదిలిపెట్టగలం అనుకుంటూ, చాలేవయా పెద్ద మనిషి, నీ మాటలకు దడిచేవాడు ఎవడు లేడిక్కడ, దిగు దిగో అంటూ గాండ్రించాడు. మా ఎస్ఐ గారు తలుచుకుంటే సింహగర్జన చేయగలడు. ఆ గాండ్రింపుతో సిల్కు లాల్చి పెద్ద మనిషి మొహంలో రంగులు మారిపోయినాయి. తటపటాయిస్తూ కిందకి దిగాడు. స్వయంగా మా సబ్ ఇన్స్పెక్టర్ ఆయన కూర్చున్న సీటు కింద వెతికి చూస్తే అంతా ఆశ్చర్యమే. పేపర్లో కట్టిన ఆరు బంగారు బిస్కెట్లతో మా ఎస్ఐ గారు విజయగర్వంతో కారు బయటకొచ్చాడు. మా అందరి మొహాల్లో పదివేల ఎలక్ట్రిక్ బల్బులు వెలిగాయి. ఏం పెద్ద మనిషి, చాలా గొప్పవాడిని అని చెప్పావు కదా, మేమంతా నేరస్తులం, గోండాలతోటి కిరాయగాళ్లతోటి తిరిగేవాళ్ళం, నువ్వేమో చాలా గొప్పోడివి. అంతేలే, బంగారం స్మగుల్ చేసేవాడు ఎప్పటికైనా గొప్పవాడే అంటూ ఎస్ఐ గారు తమ సహజ ధోరణిలో అతగాడిని ఆట పట్టించడం మొదలెట్టారు. గాలి తీసిన బెలూన్ లాగా సిల్క్ లాల్చి చప్పబడిపోయింది. లక్ష రూపాయల బంగారాన్ని పట్టుకున్నందుకు మా ఎస్ఐ గారికి ఐదు వేల రూపాయల రివార్డు సెంట్రల్ ఎక్సైజ్ వారిచ్చారు. చిత్రం ఏమిటంటే ఆ ఐదు వేల రూపాయలని ఆ రాత్రి ఆయనతో కారు ఆపు చేసినప్పుడున్న సిబ్బంది అందరికీ సమంగా పంచిపెట్టారు, తనొక్క రూపాయి కూడా ముట్టుకోకుండా. నేనేమీ చేయకుండానే డిపార్ట్మెంట్లో వచ్చిన ప్రథమ రివార్డు అది. అంతా చేసి కూడా రివార్డు ఏం ఆశించకుండా ఉన్న మా ఎస్ఐ గారు మాకు, ఆ స్టేషన్ ప్రజలకు ఒక పెద్ద రివార్డు. ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా మా ఎస్ఐ సముద్రం అంత లోతున్న వ్యక్తిగా అనిపించాడు. ఎందుకంటే ఎంత సరదాగా ఉన్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఆయన ఎప్పుడూ తన ఇన్ఫార్మెంట్ల పేరు బయటపెట్టలేదు. మేము ఎంత చనువుగా ఉన్నప్పటికీ కలలోనైనా సరే వారి గుట్టుమట్లను రట్టు చేయలేదు. ఇప్పటికీ ఆ బంగారం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇన్ఫార్మెంట్లు ఎవరో మాకెవరికీ తెలియదు. అందుకనే మా ఎస్ఐ గారిని నిజమైన పోలీస్ ఆఫీసర్గా మేము చూసుకోవటమే కాదు, అలా పూజించే వాళ్ళం కూడా.
నేను ఆ స్టేషన్లో పనిచేస్తూ ఉండగానే విధివశాత్తు ఒక సంఘటన జరిగింది. మా సబ్ ఇన్స్పెక్టర్ గారు సమాచారాన్ని, ముఖ్యంగా నేరాలను గుర్తించిన సమాచారాన్ని అనేక రకాలుగా రాబట్టేవారు. ఆయన వయసు మళ్లిన కేడీలను, డీసీలను సాదరంగా చూసేవారు. ఆ ఇలాకాలో ఒకప్పుడు పేరు మోసిన గజదొంగ ముత్తయ్యకు నేను చెప్పబోయే సంఘటన జరిగే నాటికి బహుశా అరవై ఏళ్లుంటాయనుకుంటాను. వృద్ధాప్యం ఆవరించి చూపు మందగించడం చేత తన ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాడు. అప్పుడప్పుడు మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారి దగ్గర నుంచి పదో పాతికో తీసుకుంటూ ఉండేవాడు. పేదరికం వల్ల కాబోలు అతనికి క్షయ జబ్బు కూడా దాపురించింది. మా ఎస్ఐ గారు డబ్బులు ఇవ్వటమే కాకుండా డాక్టర్ చేత పరీక్ష చేయించి మందులు కూడా ఇప్పిస్తూ ఉండేవాడు. ఆయన ఇంత శ్రద్ధ ముత్తయ్య మీద తీసుకోవడానికి కారణం లేకపోలేదు. ముత్తయ్య ద్వారా నేరస్తుల ఆచూకీని ఎస్ఐ గారు రాబట్టేవారు అనుకుంటాను. ఎందుకంటే ముఖ్యమైన దొంగతనం జరిగిన మరో రోజే మా ఎస్ఐ గారు ముత్తయ్యని పిలుస్తూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం పోలీస్ స్టేషన్లో నేను డ్యూటీలో ఉన్నాను. బందోబస్తు డ్యూటీల్లో మా స్టేషన్ సిబ్బంది అంతా వెళ్ళిపోయారు. నేను ఇంకొక పీసీ మాత్రమే స్టేషన్లో డ్యూటీలో ఉన్నాం. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల తరుణంలో ముత్తయ్య వచ్చి ఎస్ఐ గారి గురించి అడిగాడు. ఎస్ఐ గారు పక్క ఊరికి వెళ్ళారని చెప్పాను. ముత్తయ్య చాలా పేలవంగా కనిపించాడు. అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. కంగు కంగున విపరీతంగా దగ్గుతున్న అతన్ని చూడగానే మాకు జాలేసింది. వేడి వేడి పాలు తెప్పించి అతనితో తాగించాం. అతనికి కొంచెం ప్రాణం కుదుట పడినట్టయింది. పోలీస్ స్టేషన్ వరండాలో బల్ల మీద సేద తీర్చుకోవడానికి పడుకున్నాడు. నాకు తోడుగా ఉన్న పీసీ రాత్రి పదకొండు గంటల వేళ తన ఇంటికి వెళ్ళిపోయాడు. పోలీస్ స్టేషన్లో ఉన్నది నేను ఒక్కడనే, నాకు తోడుగా ముత్తయ్య. ఆ రాత్రి చాలాసేపటి వరకు మూలుగుతూనే ఉన్నాడు. నేను ఒక దుప్పటి తీసి కూడా అతని మీద కప్పాను. బాగా వణకడం చూసి నాకు భయమైంది. సాధ్యమైనంతగా ధైర్యాన్ని అతనికి చెప్పడానికి ప్రయత్నించాను. జబ్బును గురించి మనాది పడాల్సిన అవసరం లేదని పదే పదే చెప్పాను. నా మాటలు అతనికి నచ్చినట్టున్నాయి. కాసేపు ఆదమరిచి నిద్రపోయాడు. సుమారు మూడు గంటల ప్రాంతంలో తెల్లవారుజామున ముత్తయ్య బాగా దగ్గుతూ లేచాడు. లేస్తూ లేస్తూనే నెత్తురు కక్కుకున్నాడు. గుడ్లు తేలవేశాడు. అంతే, పోలీస్ స్టేషన్ వరండాలో ఆ బల్ల మీదే విరుచుకుని పడిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత కానీ నాకు అర్థం కాలే అతను చచ్చిపోయాడని. నాకు గుండెలో భయం కమ్ముకొచ్చింది. పోలీస్ స్టేషన్లో నేను ఒక్కడనే. ముత్తయ్య నేను డ్యూటీ చేస్తున్నప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా చెప్పా చేయకుండా చనిపోతాడు అనుకోలేదు. ఈ విషయాన్ని గురించి చెప్పటానికి ఇతర సిబ్బంది కూడా లేరు. ఉదయం ఆరు గంటల వరకు నేను అలా కూర్చున్నాను. సుమారు ఆరున్నర ప్రాంతంలో పోలీస్ స్టేషన్ శుభ్రం చేసేవారు తదితరులు రాసాగారు. నెత్తురు శవాన్ని చూసి ముక్కు మీద వేలేసుకోసాగారు. వారి ముఖాల్లోని మార్పును గమనిస్తూ ఉంటే నాకు ఒళ్ళు కంపరమెత్తసాగింది. నేనేదో చేసి ముత్తయ్యని ఈ స్థితికి తీసుకొచ్చానేమో అనే సంశయం వారిలో కలగటం నాకు భరించరాని సమస్యగా తోచింది. పోలీస్ స్టేషన్లోని పరిస్థితిని చూసి నివ్వెరపోసాగారు.
తలో రకంగా జరగబోయే పరిస్థితిని గురించి చెప్పుకోసాగారు. కొంపలు మునిగాయి, లాకప్ డెత్ అని ఒకరు, సస్పెన్షన్ ఖాయమని మరొకరు గుసగుసలాడారు. పోలీస్ స్టేషన్కి మామూలుగా వచ్చిపోయే పెద్ద మనుషులు కొట్టందే నెత్తురు ఎలా వస్తుంది అన్నట్టుగా నన్ను ముద్దాయం చేసి చూడసాగారు. నాకు మా ఎస్ఐ ఒక్కడే ఆ పరిస్థితుల్లో ఆదుకోగలిగిన వ్యక్తిగా కనిపించాడు. పోలీస్ స్టేషన్కి ఎప్పుడొస్తాడా అని ప్రతి నిమిషం లెక్కబెట్టసాగాను. ఆరున్నర ప్రాంతంలో మా ఎస్ఐ మోటార్ సైకిల్ శబ్దం విని నాకు పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. వస్తూనే ఆయన పరిస్థితిని అంతా గమనించాడు. స్వామి, రాత్రి ముత్తయ్య వచ్చినప్పుడు ఎవరున్నారు అని అడిగాడు. నేను నాతో పాటున్న పీసీ పేరు చెప్పాను. అతన్ని స్టేషన్కి పిలిపించాడు. అతడు ముత్తయ్య ఏ పరిస్థితిలో వచ్చింది సవినయంగా చెప్పాడు. అన్నీ రికార్డ్ చేసుకున్నాడు. కేసుకు సంబంధించిన విషయాలన్నీ ఎస్ఐ చకచకా చేయటం మొదలెట్టాడు. పోలీస్ స్టేషన్లో ముత్తయ్య శవం సంగతి ఊరంతా పాకిపోయింది. ఆ గ్రామ ప్రజలంతా క్షణాల మీద పోలీస్ స్టేషన్ ముందుకు చేరుకోసాగారు. వాళ్లలో కొందరికి ఉద్రేకం కట్టలు తెంచుకుని ప్రవహించింది. మరికొందరు పోలీసులను ఇష్టం వచ్చినట్టు తోలనాడసాగారు. వివరాలు తెలుసుకున్న కొంతమంది స్వామి ఏ కొట్టి చంపారని, న్యాయ విచారణ జరపాలని హడావిడి చేశారు. నాకు పరిస్థితి అంతా విచిత్రంగా కనిపించసాగింది. విధి బలీయమన్న పాఠాన్ని నా పా జీవితంలో మొదటిసారిగా ఆ రోజు నేర్చుకున్నాను. స్టేషన్ బయట హడావిడి నాకు కొత్తగా కనిపించింది. బయట నడుస్తున్న తంతు చూస్తుంటే నిజంగానే నేను నేరస్తుడినన్న భావన కలగసాగింది. ఏడుపొచ్చినంత పనయింది, కానీ ఏడవలేకపోయాను. ఆ పరిస్థితి నవ్వు కూడా కలిగించింది. మనుషులు ఎంత చిత్రమైన వారో! ఏ విషయమూ పూర్తిగా తెలుసుకోకుండానే నేనేదో నేరం చేశానన్న విషయాన్ని నమ్మటానికి ఎంత ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో చూస్తూ ఉంటే జీవితంలో డ్రామా కోసం ఎంతగా ఆరాటపడుతున్నారో. నిందితుడిని నేరస్తుడిగా పరిగణించకూడదని ఎన్నిసార్లు చెప్పినా పెద్ద మనుషులే నన్ను నేరస్తుడిగా లెక్కించమని, ఆ క్షణాన శిక్ష విధించమని ఎంతగా బలమైన అభిప్రాయాలను వెల్లడిస్తున్నారో. నేను నిరుత్తరుణ్ణయ్యాను. మొదటిసారి పోలీసు ఉద్యోగం అంటేనే భయం కలిగింది. బహుశా నా మానసిక పరిస్థితిని గమనించిన మా ఎస్ఐ గారు, స్వామి, ఎందుకు అలా కంగారు పడుతున్నావు? నువ్వు పోయి విశ్రాంతి తీసుకో, నేను చూసుకుంటాను కదా అని నన్ను ఎంత వద్దంటున్నా స్టేషన్లోంచి బయటికి పంపించడానికి ఉద్యుక్తులయ్యారు. అప్పటికే పరిస్థితి చేజారిపోయినట్టుంది. పోలీస్ స్టేషన్ బయట గుమిగూడిన ప్రజలు నన్ను స్టేషన్ నుంచి బయటికి పంపించే ప్రయత్నాన్ని ఒక ఉపాయంగా భావించి ససేమిరా కాదన్నారు. రోడ్డు మీద బైఠాయించారు, వాహనాలను నిలిపేశారు, చెవులు చిల్లులు పడేటట్టుగా నినాదాలు చేసుకోసాగారు. వాతావరణంలో ఉద్రిక్తతను పెంచసాగారు. ఈ వాతావరణాన్ని కల్పించడానికి ప్రయత్నిస్తున్న వారు చాలా కొద్దిమంది అయినప్పటికీ మిగతా ప్రజల మొత్తం పరిస్థితి అంతా ఎక్సైటింగ్గా ఉండడం చేత ఆ కొద్దిమంది చేసే పనులకు అభ్యంతరం చెప్పలేదు. టపా టపా స్టేషన్ మీద రాళ్లు పడ్డాయి. డ్యూటీలో ప్రవేశించడానికి వస్తున్న కానిస్టేబుల్ని సందు మలుపులో ఎవరో అటకాయించి గొడవ చేశారు. స్టేషన్ ముందుంచిన సైకిళ్లను పెచ్చరిల్లిన గుంపు స్టేషన్ బయటికి విసిరేశారు. పరిస్థితి అంతా అనుకోకుండానే బీభత్సంగా మారిపోయింది.
పోలీసు ఉద్యోగిగా నేను మొదటిసారిగా ఆ రోజు చూశాను. పోలీస్ కాల్పులు ప్రాణాలను ఉగ్గబట్టుకుని పోలీసు సిబ్బంది ఉద్రేకం చెందిన గుంపును కంట్రోల్ చేయటానికి శాయశక్తులా ప్రయత్నించింది. ఆ గుంపులో చాలామంది సిబ్బందికి తెలిసిన వారే, ఎన్నో పనుల మీద స్టేషన్కు వచ్చిన వారే, అంతవరకు సన్నిహితంగా మెలిగిన వారే. అయినప్పటికీ క్షణికావేశానికి వారు బానిసలయ్యారు. సహజ మరణాన్ని అసహజ మరణంగా రూపుదిద్దసాగారు. ఆ క్షణంలో ముత్తయ్య చచ్చి సాధించాడనిపించింది. పోలీసులు బహుశా ముత్తయ్యను బాగా నేరాలు చేస్తున్న టైంలో రాచి రంపాన పెట్టుండొచ్చు. కానీ అతను పూర్తిగా జబ్బు మనిషిగా మారిన తర్వాత మానవత్వంతో సాయం చేద్దామనుకున్నప్పుడు విధి పోలీసు వృత్తితో పరిహాసమాడింది. పరిహాసానికి ప్రతీకగా ఒక కానిస్టేబుల్నైన నేను మారిపోయాను. కానీ ఇన్ని జరిగినా మా ఎస్ఐ తొణకలేదు, బెణకలేదు. పరిస్థితిని అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు అతని బేరీజు ప్రకారం శాంతి భద్రతలను కాపాడటానికి ప్రయత్నం చేయసాగాడు. అలా చేస్తూనే ముద్దాయి మరణానికి సంబంధించిన కేసును కూడా చట్ట ప్రకారం పరిశోధించాడు. ఏతావాతా నేను మెజిస్టీరియల్ ఎంక్వైరీలో నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకోగలిగాను. ముద్దాయితో నాకు ఏనాటి బంధమో గాని అతని మరణం నాకు జీవితంలో అమితమైన దుఃఖాన్ని కలిగించింది. ఆ దుఃఖం బహుశా అతని మరణం పట్ల కాకపోవచ్చు, కానీ ఏమీ తెలియని నాకు అతని మరణం అయాచితంగా కలిగించినటువంటి ఖేదం మాటలకు అందనిది, మరువలేనిది. అప్పుడే తెలుసుకున్నాను పోలీసు వృత్తిలో అన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవని. నీ పని నువ్వు చెయ్యి, ఫలితాన్ని గురించి ఆలోచించకు అనే సూక్తిని అప్పటినుంచే నమ్మసాగాను. ఆ రాత్రి ముత్తయ్య దీనావస్థను చూసి నేను జాలి పడకుండా స్టేషన్ బయటికి పంపించినట్లయితే బహుశా ముత్తయ్య ఎక్కడో దిక్కులేని చావు చచ్చుండేవాడు. అయినా అది పెద్ద సమస్యగా మారి ఉండేది కాదు. అతని పట్ల నేను చూపించిన జాలి చిత్రంగా నాకే సమస్యను కలిగిస్తుందని నేను అనుకోలేదు. కానీ ఆఖరి గడియల్లో ముత్తయ్య తృప్తిగా చనిపోయి ఉండొచ్చు. తన పరిస్థితిని చూసి జాలిపడి తనకు చిటికెడు సానుభూతిని, దోసెడు ఆప్యాయతను పంచిపెట్టిన నా పట్ల కృతజ్ఞతాభావంతోనే కన్ను మూసి ఉండొచ్చు. ఇక మా పోలీస్ స్టేషన్లోనే మక్బూల్ అనే హెడ్ కానిస్టేబుల్ ఉండేవాడు. అతను నేరస్తులను పట్టుకోవటంలో ఆరితేరినవాడు. అయితే ఎప్పుడైనా పలకరిస్తే తప్ప అంత కలివిడిగా ఉండేవాడు కాదు. స్టేషన్లో కానీ బయట కానీ చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. స్టేషన్లో వస్తున్నప్పుడల్లా ఉన్నప్పుడల్లా స్టేషన్ రికార్డులను తిరగేస్తూ ఉండటం అతనికి అలవాటు. మా స్టేషన్ ఇలాకాలోనే ఒక చిత్రమైన కేసు జరిగింది. ఖానాపురం అనే గ్రామంలో ఒక ముసలమ్మని ఎవరో హత్య చేశారు. ఆ హత్యా ప్రదేశానికి మక్బూల్ మరికొందరు వెళ్తూ నన్ను కూడా తీసుకెళ్లారు. ముసలమ్మ ఒంటరిగా ఉండేదట. నా అన్న వాళ్ళు ఎవరూ లేరు కూడా. అయితే తన దగ్గరున్న డబ్బును వడ్డీలకు ఇస్తూ ఉండేది. కొంత నగా నట్రా కూడా ఆమె దగ్గర ఉందని ప్రతీతి. ఆమె దగ్గరున్న వస్తువుల కోసం, డబ్బు కోసమే హత్య జరిగిందన్న అందరూ అభిప్రాయపడ్డారు. అయితే ఎవరు చేశారన్నదే ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఈ హత్య ఆచూకీ విషయంలో మా సబ్ ఇన్స్పెక్టర్ మక్బూల్ని నియమించాడు. అతనికి తోడుగా నన్ను కూడా అదే ఊళ్ళో ఉండమన్నాడు. హత్యను గురించిన సరైన కూపీ లాగేంతవరకు మేము ఆ గ్రామంలో బందీలం అన్నమాట.
మా సిబ్బంది ఉన్నతాధికారులందరూ ఆ గ్రామం వదిలి వెళ్ళిన తర్వాత మక్బూల్ ఒక్కడే గ్రామ చావిడిలో చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు. ఈ హత్యలో ఏ విధంగా కూపీని గుంజుతాడో అన్న కుతూహలం నాకు ఎక్కువ కాసాగింది. నేను వేగిరపాటుతో వేసే ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేదు. కానీ గ్రామ చావిడిలోంచి బయటకు వచ్చిన తర్వాత నాతో ఒక్క విషయం చెప్పాడు. చూడు, హత్య కేసుల్లో తొందరపేటు పనికిరాదు, నిదానం ప్రధానం. మన ఫలానా వాడు హంతకుడు అని నిర్ధారించబోయే ముందు అతను హంతకుడు కాదేమో అన్న అభిప్రాయాన్ని కూడా ఉంచుకుని విచారణ జరిపితేనే అన్ని విషయాలు బయటకొస్తాయి. ఎవరినో ఒకరిని హంతకుడుగా నిర్ణయించాలనే తొందరపోటు తనం వల్ల మనం హత్య కేసుల్లో న్యాయం చేయకపోగా అమాయకులకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. చాలా నెమ్మదిగా చెప్పినప్పటికీ ఆ విషయం ఏ హత్య రిపోర్ట్ అయినా నాకు జ్ఞాపకం చేస్తూ ఉండేది. ఆ ముసలమ్మ ఇంటి దగ్గరే ఒక పల్లెటూరి బడి ఉండటాన్ని గమనించాడు మక్బూల్. ఆ ఊళ్ళోనే ఉన్న కిరాణా దుకాణంలో పిప్పరమెంట్లు కొంటూ ఉంటే నాకు పరిస్థితి ఏం అర్థం కాల. అంత పెద్దవాడికి చిన్నపిల్లల మాదిరి పిప్పరమెంట్ల అలవాటేమిటా అని ఆశ్చర్యపోయాను. కానీ మక్బూల్ సరాసరి ఆ పల్లెటూరి బడికి పోయి తాపీగా కూర్చుండిపోయాడు. అతన్ని వెంబడించడం నా వంతయింది. అక్కడి నుంచి అతని దర్యాప్తు ప్రారంభం. పిప్పర్మెంట్లను పిల్లలకి ఎరగాబెట్టి ఒక అతి ముఖ్యమైన విషయాన్ని రాబట్టగలిగాడు. అదేమిటంటే, పిల్లలు బడి నుంచి వెళుతున్నప్పుడు ముసలమ్మ ఇంటి బయట వరండాలో కూర్చునేదని, ఆమెతో పాటు ఆ ఊరికి చెందిన వడ్ల వీరభద్రం కూడా తరచుగా కనపడుతూ ఉండేవాడని. ఈ విషయాన్ని రాబట్టిన తర్వాత వీరభద్రాన్ని తీసుకొచ్చి చావిట్లో కోలేశాడు. ఏం మాట్లాడారో ఏమో కానీ అరగంట తర్వాత, స్వామి మన కేసు తేలిపోయింది, నువ్వు వెళ్ళి అర్జెంటుగా సబ్ ఇన్స్పెక్టర్ గారికి తెలియజేయి, రేపు ఉదయం ఆఫీసర్స్ వస్తే బాగుంటుంది అని వివరాలు ఏమీ నాకు చెప్పలేదు. రెండో రోజు మా ఎస్ఐ ఇన్స్పెక్టర్లతో పాటు కొత్తగా ఉద్యోగంలోకి చేరిన ఎస్డిపిఓ కూడా వచ్చారు. ఆయన వచ్చి రావడంతోనే చావడిలో ఉన్న వీరభద్రాన్ని, నీకేం భయం లేదు, నిజం చెప్పు, నిర్దోషమైతే నిన్ను వదిలేస్తాం అన్నాడు. ఈ హత్య సంగతి నాకేం తెలియదు మహాప్రభో, ఈయన నన్ను బలవంతం చేసి నేరం ఒప్పిస్తున్నాడు అని మక్బూల్ని చూపించాడు. కొత్తగా ఉద్యోగంలోకి చేరిన ఆ యువ ఆఫీసర్ మక్బూల్ని చెడామడా కేకలేశాడు. నిర్దోషుల్ని అన్యాయంగా బాధించకూడదు అన్నాడు. ఆ పాపం ఊరికే పోదని ఒక చిన్న లెక్చర్ ఇచ్చి వీరభద్రాన్ని దాదాపు వదిలేసే టైంలో మక్బూల్ తాపీగా, సార్ అతనంతటా అతనే ఇంకో ముఖ్య విషయాన్ని కూడా చెప్పాడు. పెద్ద ఆఫీసర్లు పంచాయతీదారులు వచ్చేంతవరకు నేను ఆ విషయాన్ని గురించి శోధించడం మంచిది కాదని ఊరుకున్నాను. ఇతను హంతకుడే కాకుండా అబద్ధాల కోరని కూడా ఖచ్చితంగా నాకు తెలుసు. వాళ్లతో ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటే ముసలమ్మ ఒంటి మీద ఫలానా నగలు పద్నాలుగు వందల రూపాయల విషయం అతనికి తెలిసి ఉండేది కాదు. హత్య చేసిన తర్వాత నగలను తీసుకెళ్ళి ఇక్కడికి ఎనిమిది మైళ్ళ దూరంలో ఉన్న వాళ్ళ అత్తగారింట్లో అటక మీద ముంతలో పెట్టానని చెప్పాడు. ఈ విషయం అక్కడ కూడా ఎవరికీ తెలియదన్నాడు. ఆలస్యం ఎందుకు, పంచాయతీదారులతో పోయి అక్కడ చూస్తే తెలిసిపోతుంది. మక్బూల్ మాటలు విన్న వీరభద్రం మోహంలో కళ తప్పింది. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళా తరువాయి భాగంతో కలుద్దాం. Thank you.